నిజంగా కొంచెం తెలికలు అయితే ఆ మాట మాట్లాడరు వేళ నిజంగానే బీఆర్ఎస్ చేసినా బయట చెప్పడానికి లేదు ఎందుకు అని అంటే చెప్తే మాజీ చదివతుంది ఏం బిక్తున్నారు అని అంటారు ఊళ్ళల్లో నేను అనకూడదు ఇక్కడ కానీ ఊళ్ళల్లా అనే మాట చెప్తున్నాను నేను మరి రాజు నువ్వేం బిక్తున్నావు భయంటారు ప్రజలు వినేటోళ్ళు అట్లుంటుంది గ్రామాలలో సమాధానం ఎక్కడన్నా ఒకటి జరిగి తెలిస్తే ఈ పలానా బీఆర్ఎస్ నాయకుడు ఇక్కడ సప్లై చేసిండు దీనివల్ల అయింది అని తెలుసు ఇప్పుడు నేను నాకేం చెప్పారు ఒక కురుకురేలు తింటు అయిందన్నారు ఓ రోజు ఇంటికాన్సెల్ బెల్ల పళ్ళు తెచ్చుకుని తింటే అయిపోయింది అన్నారు ఓ రోజు ఇంకొంచే తెచ్చి పెట్టుకుంటే జేవులు పెట్టుకుంటే చెలకలు కరిచినాయి అన్నారు పాము ఎందుకు వచ్చిందా అంటే అందులో ఎవరో ఏదో పాములు ఆడించాను ఉండి కాబట్టి వచ్చిండన్నారు ఎలుకలకు మేమే పాములకు మేమే కుర్కురేలకు మేమే బెల్లపలకు మేమే అన్నిటికీ బీఆర్ఎస్ఏ కారణం ఇవన్నీ బీఆర్ఎస్ఏ పంపించిందా హాస్టల్లో సిగ్గుండెలో మాట్లాడడానికి కొంచెం అన్న నిజంగా కొంచెం తెలుగు కళ్ళైతే ఆ మాట మాట్లాడరు ఒకవేళ నిజంగానే బీఆర్ఎస్ చేసినా బయట చెప్పడానికి లేదు ఎందుకు అని అంటే చెప్తే మై చదివోతుంది ఏం బిక్తున్నారు అనుకుంటారు ఊళ్ళల్లా నేను అనకూడదు ఇక్కడ కానీ ఊళ్ళల్లా అనే మాట చెప్తున్నాను నేను నువ్వేం బిక్తున్నావు భయంటారు ప్రజలు వినేటోళ్ళు అట్లుంటుంది గ్రామాలలో సమాధానం ఎక్కడన్నా ఒకటి జరిగి తెలిస్తే ఈ పలాన బిఆర్ఎస్ నాయకుడు ఇక్కడ సప్లై చేసి దీనివల్ల అయింది అని తెలుసు ఇప్పుడు నిన్నడానికి ఏం చెప్పారు ఒకవేళ కుర్కూరేళ్ళు తింటే అయింది అన్నారు ఒక రోజు మెట్టికాని చల్లి బెల్ల పని తెచ్చుకుని తింటే అయిపోయింది అన్నారు ఇంకొంచెం తెచ్చి పెట్టుకుంటే జేవులు పెట్టుకుంటే చెలకలు గరిచినాయి అన్నారు పాము ఎందుకు వచ్చింది అంటే అందులో ఎవరు ఏదో పాములు ఆడిస్తాను కాబట్టి వచ్చిండెం తెలుగు కళ్ళైతే ఆ మాట మాట్లాడరు ఒకవేళ నిజంగానే బీఆర్ఎస్ చేసినా బయట చెప్పడానికి లేదు ఎందుకు అని అంటే చెప్తే మై చదివతుంది ఏం బిక్తున్నారా నువ్వు అంటారు ఊళ్ళల్లో నేను అనకూడదు ఇక్కడ కానీ ఊళ్ళల్లా అనే మాట చెప్తున్నాను నేను మరి అలా చేసి ఉంటారు నువ్వేం బిక్తున్నావు బే అంటారు ప్రజలు వినేటోళ్ళు అట్లుంటుంది గ్రామాలలో సమాధానం ఎక్కడన్నా ఒకటి జరిగి తెలిస్తే ఈ పలానా బీఆర్ఎస్ నాయకుడు ఇక్కడ సప్లై చేసిండు దీనివల్ల అయింది అని తెలుసు ఇప్పుడు నిన్నడాకేం చెప్పారు ఒకవేళ కుర్కూరీలు తింటాయిందన్నారు ఒక రోజు ఇంటి కాంచెలు బెల్లపాలు తెచ్చుకుని తింటు అయిపోయింది అన్నారు ఇంకొంత తెచ్చి పెట్టుకుంటే జేవులు పెట్టుకుంటే చలికలు కరిచినాయి అన్నారు పాము ఎందుకు వచ్చిందా అంటే అందులో ఎవరో ఏదో పాములు ఆడి ఉండే కాబట్టి వచ్చిండన్నారు ఎలుకలకు మేమే పాములకు మేమే కుర్కుర మేమే బెల్లపలకు మేమే అన్నిటికీ బీఆర్ఎస్ఏ కారణం ఇవన్నీ బీఆర్ఎస్ఏ పంపించిందా హాస్టల్లో సిగ్గుండాల మాట్లాడడానికి కొంచెం అన్న నిజంగా కొంచెం తెలుగు కళ్ళైతే ఆ మాట మాట్లాడరు ఒకవేళ నిజంగానే బీఆర్ఎస్ చేసినా బయట చెప్పడానికి లేదు ఎందుకు అని అంటే చెప్తే మై చదువుతుంది ఏం బిక్తున్నారు అనుకుంటారు ఊళ్ళల్లో నేను అనకూడదు ఇక్కడ కానీ ఊళ్ళలా అనే మాట చెప్తున్నాను నేను మరి అలా చేస్తుంటే నువ్వేం బిక్తున్నావు భయంటారు ప్రజలు వినేటోళ్ళు అట్లుంటుంది గ్రామాలలో సమాధానం ఎక్కడన్నా ఒకటి జరిగి తెలిస్తే ఈ పలాన బిఆర్ఎస్ నాయకుడు ఇక్కడ సప్లై చేసి దీనివల్ల అయింది అని తెలుసు ఇప్పుడు నేను నాకేం చెప్పారు ఒకవేళ కుర్కూరేళ్ళు తింటే అయింది అన్నారు ఓ రోజు మెట్టికాని చల్లి బెల్ల పని తింటే అయిపోయింది అన్నారు ఓ రోజు ఇంకొంచెం తెచ్చి పెట్టుకుంటే జేవులు పెట్టుకుంటే చెలకలు గరిచినాయి అన్నారు పాము ఎందుకు వచ్చింది అంటే అందులో ఎవరో ఏదో పాములు ఉండు కాబట్టి వచ్చిండన్నారు ఎలుకలకు మేమే పాములకు మేమే కురుకురేలకు మేమే బెల్లపలకు మేమే అన్నిటికీ బీఆర్ఎస్ కారణం ఇవన్నీ బీఆర్ఎస్ పంపించిందా సి సిగ్గుండెలో మాట్లాడడానికి కొంచెం అన